ఎస్, రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్తే. సో ప్రజెంట్ మనకు బత్తాయి నిమ్మకు సంబంధించి మంచి రేట్లు అయితే ఉన్నాయి. ముఖ్యంగా బత్తాయి ఇప్పుడు దాదాపు జామకాయ సైజు పెరిగి పైనే ఉంది. ఈ కాయ త్వరగా వస్తే మనకు మంచి మార్కెట్ ఉంటుంది. చాలామంది రైతు సోదరులు సార్ ఇది oil spray ఇప్పుడు చేయొచ్చా అని అడుగుతున్నారు. హ్యాపీగా చేసుకోండి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు oil spray హ్యాపీగా చేసుకోండి. ఇప్పుడు oil spray పిచికారీ చేయడం వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయి, ఇటువంటివన్నీ ఈ రోజు తరగతిలో చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. oil spray మనము మన మెటీరియల్లో oil spray అనేది ప్రోటోకాల్ 67 పేజ్ నెంబర్ 120లో ఇవ్వడం జరిగింది. oil spray చేపించడం వల్ల చూడండి, oil spray చేపించడం వల్ల ఎటువంటి లాభాలు ఉంటాయి? ఎస్, అనేక కీటకాలు సఫోకేట్కు గురి అవుతాయి. oil spray పడడం వల్ల అవి ఊపిరి పీల్చుకోలేవు. ఓకే, మనకు చీని బత్తాయి నిమ్మ మీద దాడి చేసే అఫిడ్స్ కానీ, అంటే రసం పీల్చే పురుగులు కానీ, లీఫ్ మైనర్ కానీ, స్కేల్ ఇన్సెక్ట్ కానీ, ఇటువంటి ఎన్నో రకాల పురుగులు డిస్టర్బ్ అవుతాయి. అక్కడ మనుగడ సాగించలేవు, పక్కకి వెళ్ళిపోతాయి. అదేవిధంగా oil spray చేపించడం వల్ల ప్రివెంట్ ఎగ్ లేయింగ్, అవి గుడ్లు పెట్టలేవు. ఎందుకంటే చూడండి, oil spray చేపించడం వల్ల మొక్క గుబురు, పత్రాలు, కాయలు అన్ని oil spray చేపించడం వల్ల ఈ ఆయిల్ అనేది ఒక కోటింగ్ లాగా ఏర్పడుతుంది. కోటింగ్ లాగా ఏర్పడడం వల్ల ఆ కీటకాలు వాటి మీద, పత్రాల మీద లేదా కాయల మీద, బెరడు మీద గుడ్లు పెట్టలేవు. జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా చూడండి, డిస్టర్బింగ్ ఫీడింగ్ హ్యాబిట్, అవి మనస్ఫూర్తిగా ఆ పత్రాలను లేదా ఆ కాయ లోపల రసం పీల్చి లేదా లేత కొమ్మల్లో రసం పీల్చి ఆ విధంగా చేయలేవు. సో డిస్టర్బ్ అవుతాయి కాబట్టి ఫీడింగ్ హ్యాబిట్ సరిగా జరగదు. ఆ చీని బత్తాయి నిమ్మ మీద దాడి చేసి తినలేవు ఈ oil spray పడడం వల్ల. Then next గమనించండి, రెడ్యూస్ రెసిస్టెన్స్. చూడండి, ఎస్, కెమికల్ 24 గంటలు ప్రతిసారి కెమికల్సే స్ప్రే చేపిస్తూ ఉంటే ఫీల్డ్ రెసిస్టెన్స్ వస్తుంది. మీ తోటలో ఉండే పురుగు రెసిస్టెన్స్ పవర్ పెరిగి వ్యాధి నిరోధక శక్తి పెరిగి మీరు చేసే కెమికల్స్కు తట్టుకొని మరింత బలంగా తయారవుతుంది. నెక్స్ట్ జనరేషన్ అనేది ఇంకా బలంగా తయారవుతుంది. అదేవిధంగా ఈ పురుగు మందు అనేది పనిచేయదు. సో మనము ఆల్టర్నేట్గా ఒక 2 పురుగు మందులు స్ప్రే చేస్తే 2 సార్లు, ఇంకొకసారి oil spray చేసుకోండి. అట్లా చేయడం వల్ల ఖచ్చితంగా మార్పు అనేది తీసుకురావడం జరుగుతుంది. ఫీల్డ్ రెసిస్టెన్స్ను బ్రేక్ చేస్తాము. పురుగులు అనేటివి కన్ఫ్యూజన్లోకి గురి అయిపోతాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next cost effective. చూడండి, కాస్ట్ ఎఫెక్టివ్. ఎస్, ప్రతిసారి మనం వేలు వేలు పెట్టకుండా మనకు కాస్ట్, మనకు రీజనబుల్ కాస్ట్తోనే వస్తుంది. వేప నూనె, కానుగ నూనె, లేదా సన్ఫ్లవర్ ఆయిల్, గ్రౌండ్ ఫ్లవర్ oil, ఇవన్నీ నేను అది ప్రోటోకాల్లో చెప్తాను మీకు, నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. సో ఈ విధంగా కాస్ట్ ఎఫెక్టివ్గా ఉంటుంది, తక్కువ రేటుతో పిచికారీ చేయవచ్చు. అదేవిధంగా ఫైటోటాక్సిసిటీ చూడండి, 24 గంటలు chemicals పిచికారీ చేస్తూ ఉంటే మొక్కలలో ఫైటోటాక్సిటీ కనిపిస్తుంది. అనగా మొక్కలు అనేటివి కొద్దిగా ఒత్తిడికి గురి అవుతాయి, ఒక్కొక్కసారి సరిగా ప్రతిస్పందించలేవు. కాబట్టి ప్రతిసారి chemicals spray చేయకుండా 2 సార్లు కెమికల్ స్ప్రేయింగ్ చేసి, లేదా మీకు వీలున్నప్పుడు ప్రతిసారి మళ్ళీ ఆయిల్ స్ప్రేనే అవసరం లేదు, మీకు వీలున్నప్పుడు oil spray చేయించండి 2 మంత్స్కి ఒకసారి. ఇప్పుడు ప్రజెంట్ కాయ షైనింగ్ వచ్చింది, కాయ మంచి షైనింగ్ రావాలి, oil spray చేయించండి. మంచు విపరీతంగా పడేటప్పుడు oil spray చేయించండి. మంచు విపరీతంగా పడేటప్పుడు oil spray చేయించడం వల్ల ఒక కోటింగ్ లాగా ఏర్పడడం వల్ల మంచు అనేది కాయ మీద నిలబడలేదు, జారిపోతుంది, దానివల్ల మంగు రాకుండా ఉంటుంది. ఇటువంటివి ఎన్నో మనం ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నాము. కాబట్టి oil spray కంపల్సరీ చేపించండి. నెక్స్ట్ క్లాస్లో oil spray ఏ విధంగా చేపించాలి, ఏమేమి కలుపుకోవాలి, డోస్తో సహా చెప్పుకుందాం.